న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు.
కావేరి అనే అమ్మాయి మనకు మెయిల్ చేసిందండి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూ, నాకు తీవ్రమైన అన్యాయం చేశాడు భర్త.
భర్త
ఇలాంటి అవమానం కానీ ఇలాంటి అన్యాయం కానీ నేను పుట్టిన తర్వాత ఇంతవరకు నేను పడలా. చిన్న చిన్న మనస్పర్ధలు భార్యాభర్తల మధ్య రావటం సహజం. సాధారణంగా గొడవలు కూడా మనం డీల్ చేసేవి, మనం మాట్లాడేవి ఎక్కువ కూడా వాటిలోనే ఉంటాయి. కానీ చాలా కొత్తగా కనివిని ఎరుగని రీతిలో అనిపించింది కళ్యాణ్ గారు.
కని విని ఎరుగనండి.
సో అందుకని నెక్స్ట్ కాల్ కింద అమ్మాయిని తీసుకున్నాను నేను. ఒకసారి కాల్ చేయమంటారు?
చేయండి మేడం, తప్పకుండా.
హలో.
హలో నమస్తే అండి, నేను జయాని కావేరి గారు మాట్లాడేది.
అవును మ్యామ్, కావేరీనే మ్యామ్.
నేను andamaina jeevitham program నుంచి కాల్ చేస్తున్నానండి.
Okay ma'am, thank you ma'am. Hi ma'am.
Hello అండి, బాగున్నారా?
బాగున్నాను మ్యామ్.
ఓకే, dr kalyan chakravarthy గారు ఉన్నారు,
నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే నమస్తే కావేరి గారు.
ఒకసారి మాట్లాడండి.
నమస్తే. ఏమ్మా కావేరి, ఏం చేస్తూ ఉంటారు, ఎక్కడున్నారు?
సార్ నేను software engineer sir.
I T. Okay,
హైదరాబాద్లోనే ఉన్నాను సార్.
చెప్పండి అమ్మా, ఏంటి సమస్య?
మ్యారేజ్ ఎయిట్ మంత్స్ అవుతుంది సార్.
Eight months.
యాక్చువల్గా మ్యారేజ్ నేను నా ప్రొఫైల్ని మ్యాట్రిమోనీలో అప్లోడ్ చేయడం వల్ల నాకు వచ్చిన మ్యాచ్ మా హస్బెండ్.
ఓ
సో అతని పేరు విశ్వ సార్.
విశ్వ,
అతను కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అనమాట.
సంతోషం.
అండ్ ఆర్ఫన్ అనమాట తను.
ఆర్ఫన్ అంటే వెనక ముందు ఎవరు లేరు, అదే సారీ తల్లిదండ్రులు ఎవరు లేరు.
ఎవరు లేరు సార్. ఎవ ఎవరు లేరు సార్.
ఓకే ఓకే.
సో మా పేరెంట్స్ కూడా ఏమన్నారంటే ఎవరు లేరు కాబట్టి సో బేసిక్గా ప్రాబ్లమ్స్ ఏం లేవు అన్నట్టుగా ఓకే చేసుకున్నాం. అతని ప్యాకేజ్ కూడా మంచిగా ఉంది. అందరం కలిసి హ్యాపీ ఫీల్ అయ్యి మ్యారేజ్ చేసుకున్నాం సార్. త్రీ మంత్స్ లో మా మ్యారేజ్ అయిపోయింది.
పెద్దల సమక్షంలో చేసుకున్నారమ్మా?
చూసు
అంటే అందరినీ పిలిచి ఒక
ఆ అవును సార్, అవును సార్, అరేంజ్డ్ మ్యారేజే.
కాదు అరేంజ్డ్ మ్యారేజే, కానీ అందరు పెద్దలు వచ్చారుగా అట్నే మీ సైడ్ వాళ్ళ?
ఆ అందరూ ఆ మన సైడ్ వాళ్ళందరూ వచ్చారు. తనకి ఎవరు లేరు కాబట్టి తను ఒక్కడే వచ్చారు సార్. ఫ్రెండ్స్ కూడా ఎవరు రాలేదు.
ఫ్రెండ్స్ కూడా రాలేదా?
ఆ ఎవరు రాలే మ్యామ్. సో ఇంకా ఎయిట్ మంత్స్ అవుతుంది సార్, బాగానే ఉన్నాము. బట్ రీసెంట్ గా నాకు వన్ వీక్ బ్యాక్ మా ఫ్రెండ్ కాల్ చేసింది సార్. తనకు మంచి కంపెనీలో జాబ్ వచ్చింది, సో ఇంకా వేకెన్సీస్ ఉన్నాయి, నువ్వేమైనా ట్రై చేస్తావా, ప్యాకేజ్ బెటర్ ఉంది అని చేసింది. సో ఏంటి కంపెనీ అని అడిగేటప్పటికి అది మా హస్బెండ్ వర్క్ చేస్తున్న కంపెనీ అని తెలిసింది నాకు.
ఓకే.
సో ఇలా ఓకే మా హస్బెండ్ కూడా అక్కడే వర్క్ చేస్తున్నారు కదా అంటే డీటెయిల్స్ అన్ని చెప్పిన తర్వాత అవునా ఓకే అంది. సో ప్రాజెక్ట్ వర్క్ మీద ఆయన ఎవ్రీ మంత్ చెన్నై వెళ్తూ ఉంటారు సార్. అదే విషయం తనతో షేర్ చేశాను అనమాట. ఇలా ఎవ్రీ మంత్ తను ప్రాజెక్ట్ పని మీద చెన్నై వెళ్తూ ఉంటారు, మీకు ప్రాజెక్ట్స్ ఎక్కువ అనుకుంటా కదా అని ఇట్లా డిస్కషన్ అయితే అట్లాంటి ప్రాజెక్ట్స్ ఏం లేవు, ఇక్కడ అంతా వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నారు అందరూ. అండ్ వాళ్ళ స్ట్రీమ్ అయితే ఎక్స్ట్రీమ్లీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, సో ఎక్కడికి వెళ్ళే అవకాశమే లేదు అని చెప్పింది.
తను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆహ్, తను చెప్పింది క కరెక్టా కాదా అని నేను వెంటనే డిక్లేర్ చేసుకోలేదు మ్యామ్.
హ్మ్.
విన్నానంతే. తనకి కూడా ఇవన్నీ నేను ఎక్స్ ఎక్స్‌ప్లోర్ చేయలేదు.
ఓకే. అదేలెండి.
సో, తర్వాత నేను through friends through background work చేసుకున్నా అన్నమాట. అది నిజమా?
ఓకే. నైస్.
కాదా?
ఆ! ఆ!
ఎందుకంటే వి అతన్ని మనం డైరెక్ట్ బ్లేమ్ చేయలేం కదా ma'am.
Exactly. Exactly. హ్మ్.
ఆ! సో, అన్ ఫ్రెండ్స్ త్రూ కనుక్కున్నాను.
హ్మ్.
కనుక్కుంటే అట్లాంటివి నిజంగానే ఏం లేదని చెప్పారు. సో, అసలేం జరుగుతుంది? ఎందుకెళ్తున్నాడు చెన్నై? అసలు కనుక్కుందాం అని చెప్పేసి నేను ఫ్రెండ్స్ త్రూ తన లొకేషన్ ఎక్కడున్నాడు? ఏంటి? అని కొంచెం వాళ్ళని రిక్వెస్ట్ చేసి తెలుసుకొని తనని వెళ్ళాను మ్యామ్ ఆ ప్లేస్‌కి.
ఓకే అండి. ఓకే. ఆ!
అక్కడికెళ్ళి చూసేటప్పటికి ma'am really I was shocked. నేను అసలు నా లైఫ్‌లో ఇట్లా జరుగుతది అని నేను ఎక్స్‌పెక్ట్ గూడా చేయలేదు మ్యామ్. అక్కడ అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ అయిపోయిందా?
వన్ ఇయర్ చిన్న బాబు కూడా ఉన్నాడు మ్యామ్.
ఆ అమ్మాయితో ఎంతకాలం అయిందంటమ్మా పెళ్ళయ్యి ఫస్ట్ ఆమెతో?
టూ టూ ఇయర్స్ అయిందంట సార్.
టూ ఇయర్స్ అయింది.
వన్ ఇయర్ వన్ ఇయర్ బాబున్నాడు.
ఆ అమ్మాయి ఎలా రియాక్ట్ అయింది నిన్ను అక్కడ చూసి? ఆ అమ్మాయి ఎదురుగుంటానే నువ్వు వెళ్ళావా? లేదంటే ఆ అమ్మాయి లేకుండా ఇతన్ని అడిగావా?
తను కూడా ఇప్పుడు నా సిట్యుయేషనే తనది గూడా.
ఆ!
తనకి తెలీదు.
ఎక్స్‌పెక్ట్ చేసి ఉండకపోవచ్చు. అసలేం జరుగుతుందో తనకు అర్థమై ఉండకపోవచ్చు. ఆహ్, I mean నేను గట్టిగా అరవడం, తిట్టడం, ఆహ్, ఒక చెంప దెబ్బ అయితే ఏసాను కోపమొచ్చి. ఆ! ఒక దెబ్బేయగానే మీరెవరు? మీకేం రైట్ ఉంది? ఎందుకు కొడుతున్నారు మా హస్బెండ్ అని అడిగింది. సో, జరిగిందంతా చెప్పా. జరిగిందంతా చెప్పిన తర్వాత she was in shock. ఇలా జరిగిద్దని నేనసలు ఎక్స్‌పెక్ట్ గూడా చేయలేదు ma'am. I can't digest and నేనిప్పుడు ఈ సిట్యుయేషన్ నుంచి ఎలా బయటకి రావాలి? ఎలా నెక్స్ట్ నా స్టెప్ ఏం చే ఏం తీసుకోవాలి? నా పేరెంట్స్‌కి ఏం చెప్పాలి? సొసైటీలో నా పరిస్థితి ఏంటి? అసలు నాకేం అర్థం కాలేదు మ్యామ్. అందుకే నేను మిమ్మల్ని అప్రోచ్ అవ్వాల్సొచ్చింది.
ఆ సిట్యుయేషన్ తర్వాత అతనితో మాట్లాడారా?
మాట్లాడితే నేను నా వల్ల నువ్వెప్పుడు హర్ట్ అవ్వలేదు గదా! నేను నిన్నెప్పుడు ఇబ్బంది పెట్టలేదు గదా!
హర్ట్ చేయటం అంటే?
నిన్ను బా నిన్ను బానే చూసుకున్నా గదా!
ఆ!
అంటున్నాడు మ్యామ్. ఎంతవరకు కరెక్ట్ మ్యామ్? నన్ను బా చూసుకున్నావు అనడానికి అసలు ఇక్కడ ఛాన్స్ ఉన్నా హ్మ్, I am second wife ఇప్పుడు. How can I digest that ma'am?
అమ్మ కావేరి,
సార్ చెప్పండి సార్.
ఏం స్టెప్స్ తీసుకోవాలి అనేది ఎవరు చెప్తారమ్మా ఇప్పుడు? తీసుకోవాల్సిన స్టెప్స్ ఎప్పుడు తీసుకోవాలి? పెళ్ళికి ముందు తీసుకోవాలి.
బిఫోర్ మ్యారేజ్ కదూ!
నువ్వు ఇప్పుడు పెళ్లి తర్వాత చేసినటువంటి ఎంక్వైరీల్లో ఒక వన్ పర్సెంట్ అయినా పెళ్ళికి ముందు చేసుంటే కనుక ఏదో ఒక గుట్టు అయితే బయటకు వచ్చి ఉండేది. అమ్మా నాన్న అమ్మా నాన్న లేరు అంతవరకు అర్థమైంది.
ఆ!
వెనక ముందు ఎవరూ లేకపోవటం అనేది మాకు అర్థమైనా కూడా స్నేహితులు కూడా లేనటువంటి పెళ్ళి ఏంటమ్మా?
ఆ!
అతని తరపు ఎవరూ రాకపోవటం ఏంటి? మీ తొందర ఏంటి అసలు నాకు అర్థం కాలేదు. నువ్వు చదువుకున్నటువంటి అమ్మాయి ఏంటి పెళ్ళి రేపో ఎల్లుండో జరగకపోతే ఏమైనా ఆకాశం నెత్తి మీద పడుతుందా? మిద్దిరికి నెత్తి మీద పడుతుందా? ఏమవుతుంది? ఏంటి ఆ తొందరపాటుతనం? నీకు ఎంక్వైరీ చేయాలన్న ఆలోచన సమయస్ఫూర్తి లేదు. మీ తల్లిదండ్రులు మాత్రం ఈ కొద్ది గొప్ప ఎంక్వైరీ చేయకూడదా?
ఆ! పేరెంట్స్ ఎంక్వైరీ చేయాలి కదా!
మీకు మీకు కనిపించినటువంటి ఫిగర్ ఏంటంటే ఆ ఆరు ఆరు అక్షరాల ఆరు నెంబర్స్ ఫిగర్ కనిపించింది మీకు. ఒకటి వెనకాతల సున్నా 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 కనిపించింది. ప్యాకేజ్ అట్రాక్టివ్గా ఉంది కాబట్టి వెనక ముందు ఎవరు లేకపోతే కనుక అత్తమామల టార్చరు, కుటుంబం యొక్క శాడిజం ఉండదు అనేటటువంటి ఆలోచనతోనే వెళ్ళావు. కానీ అసలు ఒక మనిషికి ఎవరూ లేకుండా ఎందుకుంటది అనేది ఆలోచించలేదమ్మా. మీరు గాని, మీ తల్లిదండ్రులు గాని.
ఇక్కడ మీతో పాటు తల్లిదండ్రుల పాత్ర చాలా ఉంది కదండి కావేరి.
అవును మ్యామ్. యాక్చువల్‌గా నేను మమ్మీ వాళ్ళు తెలుసు కదా మ్యామ్, ఇప్పుడు ఆహ్, ఆల్రెడీ ఇప్పుడున్న సొసైటీలో లవ్ మ్యారేజ్ జరుగుతున్నాయి.
ఏంటి అమాయకత్వం?
అన్నీ ఎవరిష్టమైనట్టు వాళ్ళు.
ఏ లవ్ మ్యారేజెస్?
కానీ వాళ్ళేంటంటే నేను ప్రొఫైల్ సెలెక్ట్ చేసుకొని మంచిగా ఉన్నారని చెప్పేటప్పటికి వాళ్ళు ఓకే తనకి తెలుసు కదా అని
నిన్ను నమ్మారు. నిన్ను బ్లైండ్‌గా నమ్మారు.
మరి నువ్వు ఎన్ కాదు కావేరి, ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నారు మీరు.
పేరెంట్స్ కూడా నన్ను బ్లైండ్‌గా నమ్మారు అది.
అంటే ఆర్ఫ్ ఆర్ఫన్ అనేటప్పటికి జాలిపడి చేసుకున్నావమ్మా అంతే.
సార్ నేను నిజంగా అతని ప్యాకేజ్ నాకు నథింగ్ సార్. ఎందుకంటే ఎలా అయినా నాకున్న ప్యాకేజ్ కూడా మంచిగానే ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఆర్ఫన్ అంటే నాకు నిజంగా ఆహ్, అతనికి నేను నా ఫ్యామిలీ చాలా సపోర్ట్ ఉండాలి. అండ్ మా ఫ్యామిలీలో ఒకడిలా కలిసిపోతాడు. సో, తనకి నేను మంచి ఫ్యామిలీ ఇచ్చిందాన్ని అవుతాను అనుకున్నాను గానీ, ఏదో తన ప్యాకేజ్ చూసో తను ఇంకా నాకు ప్రాబ్లమ్ ఉండదని నేనెప్పుడు అనుకోలేదు సార్.
అని నువ్వు అనుకోలేదు. కానీ ఇందాక నువ్వు అన్నటువంటి మాటలు ఏంటంటే, బావుందమ్మా అని చెప్పి మీ అమ్మ, నాన్న అని ప్యాకేజ్ కూడా బానే ఉంది కదా! అనే మాట అన్నావు కాబట్టి నేను అంటున్నాను.
అంటే ప ఆ! అదే నాకర్థమైంది సార్. యాస్ ఎ పేరెంట్స్‌గా యాస్ ఎ ప పేరెంట్స్‌గా వాళ్ళ కన్సర్న్ ఇంకా అలా అనుకుంటారు గదా!
అది కూడా వన్ ఆఫ్ the point.
ఇంకా క్యారెక్టర్ అది అంటే నేనేదో చూజ్ చేసుకున్నా. ఓకే. మంచి అనుకుంటుంది.
సో, ఇక్కడేంటంటే ఆర్ఫన్ అనే దాంట్లో అతనికి మంచి జీవితాన్ని ఇద్దామనే ఉద్దేశం అమ్మా? లేదంటే నీకు మంచి జీవితం లభిస్తదనే ఉద్దేశం. అంటే అతనికి సంబంధించినటువంటి ప్రేమ అటు ఇటు పోకుండా మొత్తం అంతా నాకే వస్తదనే ఆలోచన వల్ల చేసుకున్నావా? లేదంటే అతనికి ఏకాకి అతను ఎవరికీ లేరు కాబట్టి అతనికి నేను ఒక కుటుంబం ఇవ్వాలనా?
తనకెవరు లేరు కాబట్టి, సో, మంచిగా చూసుకోవచ్చు. తను మంచిగా ఉంటాడు. మాలో ఒకడిలా ఉంటాడు. తనకు కూడా హ్యాపీగా ఉంటది.
గొప్ప రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు నీకు.
మామూలు గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ కాదు.
ఆ! రె నువ్వు ఇచ్చిన దానికి
కాదు కావేరి, ఇవాళ రేపు ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫోన్లో కూడా మాట్లాడుకుంటున్నారు కదమ్మా. వన్స్ ఎంగేజ్మెంట్ అయినా లేకపోతే ఓకే అనుకున్న తర్వాత అట్లా మీ ఇద్దరు మాట్లాడుకోలేదా? ఆ అబ్బాయితో నువ్వు మాట్లాడలేదా?
మాట్లాడాను మ్యామ్. ఇప్పుడైనా నాకు మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ కాల్ చేసే వరకు కూడా నాకు అసలు ఈ డౌట్ అనేది నాకు రాలా.
ఎక్కడ చెప్పలా,
ఎందుకంటే నన్ను తను అంతే మంచిగానే చూసుకున్నారు.
ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయలే అతను.
ఎక్కడా కూడా, ఎక్కడా కూడా ఈవెన్ మా పేరెంట్స్‌కైనా కూడా ఆ డౌట్ రాలా. అతను అంత మంచిగానే ఉన్నాడు. మా మా పేరెంట్స్ అయినా చాలా హ్యాపీ. ఎందుకంటే మనం ఆర్ఫన్ అని ఎంక్వైరీ చేసుకోకుండా చేసుకున్నా కూడా వాటెవర్ it is తను మంచోడు, మంచోడు అన్న ఫీలింగే నాకు మా ఫ్రెండ్ కాల్ చేసే వరకు వన్ పర్సెంట్ డౌట్ కూడా రాలేదు మ్యామ్.
నన్ను ఎందుకు ఇట్లా పెళ్లి చేసుకున్నావు అని నిలదీసినప్పుడు అతను ఏం చెప్తాడు? మిమ్మల్ని బాగా చూసుకోవటమేనా?
అదే చెప్ ఆహ్, అదే, అదే ఆన్సర్ చెప్తున్నాడు మ్యామ్. అందుకే నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఇద్దరిని నేను తనని కన్విన్స్ చేసుకుంటాను. మంచిగా ఉందాం అంటున్నాడు మ్యామ్. అది ఎంత వరకు పాసిబుల్ మ్యామ్?
అంటే వన్ ప్లస్ టూ అడుగుతున్నాడు అతను చక్కగా.
వాడు బొంద.
ఆ! కన్విన్స్ చేసుకుంటా అంట.
వాడేం కన్విన్స్ చేస్తాడు? ఎవరిని చేస్తాడు? వాడేమన్నా పెద్ద ఇదనుకుంటున్నాడా? పోటుగాడా? అసలు సెకండ్, సెకండ్ వైఫ్ అనే పదం కూడా లేదమ్మా అసలు. వాస్తవానికి ఏంటంటే ఎందుకంటే సెకండ్ అనేదే ఉంటది గానీ, ఆ ఫిల్ ఇన్ the బ్యాంక్‌లో ఎవరికి ఏది కావాలంటే అది నింపేసుకోవచ్చు. నీ దురదృష్టం ఏంటంటే సెకండ్ ఆ బంధం ఏంటో తెలీదిప్పుడు. ఆ పరిస్థితిలో నువ్వు ఉన్నావు. సో, కాబట్టి ఆ వైఫ్ అనే పదం కూడా కాదు. అతను చేసినటువంటిది ఎందుకు ప ప చూసే ప్రేక్షకులకి చాలా మందికి అర్థమై ఉంటది. ఇక్కడ నాకంటే లాయర్ గారు ఉంటే బావుంటది. వాస్తవానికి అది చట్టరీత్యా నేరం. అతను చేసినటువంటి పని చట్టరీత్యా నేరం.
లీగల్‌గా కూడా నేను ఎక్కడ క్వెషన్ చేయటానికి కూడా నాకు అవకాశం లేదిప్పుడు. ఇప్పుడు మీరన్నట్టే రేపు లాయర్ కూడా అనొచ్చు, అమ్మా ఎంక్వైరీ చేయకుండా నువ్వెందుకు ఈ స్టెప్ తీసుకున్నావు? ఎందుకు యాక్సెప్ట్ చేశారని.
లే పెళ్లి చేసుకున్నారు, అంతమంది సమక్షంలో పెళ్లి చేసుకున్నారు.
అందుకనే
You have been cheated అమ్మా. So that is very clear cut. నువ్వు చీట్ చేయబడ్డావు. Second marriage is called as bigamy. అది కూడా లీగల్గా నేను ఆ పెద్ద పదాలు నేను వాడను, కానీ అది కూడా చట్టరీత్యా నేరం. చీటింగ్, రెండో పెళ్లి చేసుకోవటం రెండు చట్టరీత్యా నేరమే. కానీ ఇక్కడ ఏంటంటే నువ్వేమనుకుంటున్నావు ఇటువంటి పొజిషన్లో? అతను మంచిగా చూసుకున్నందుకు ఏమీ లేనట్టుగా వదిలేయాలని అనుకుంటున్నావా? ఎందుకు ఇలా చేశాడు అనే ప్రశ్నకి సమాధానం వెతుకుతున్నావా?
లేదు సార్. అడగాలి సార్. అడగాలి. ఎందుకంటే ఇవాళ నాకు జరిగింది. రేపు నా ఇంకొక అమ్మాయికి జరగొచ్చు కదా!
అబ్సల్యూట్లీ. ఆర్ఫన్ అనే ట్యాగ్తో ఎంతమందిని మోసం చేశాడో మనకి.
మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి మాకు మెయిల్ చేయటానికి అందమైన జీవితానికి?
నాకు అతనితో ఉండాలని కాదు మ్యామ్. కానీ అతనికి రియలైజేషన్ రావాలి. అండ్ ఇంకొకసారి ఇంకొక అమ్మాయి లైఫ్‌తో గాని, ఇప్పుడున్న అమ్మాయి వాళ్ళ ఫస్ట్ వైఫ్ ఎవ్ ఆహ్, అది తను మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి. తనకి మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్ రావద్దు సార్.
సో మీరు డిసైడ్ అయిపోయారు అతని నుంచి దూరంగా ఉండటానికి.
ఆ! ఉండాలనే అనుకుంటున్నాను మ్యామ్.
సో ఒకటే కదమ్మా, ఒకటే డోర్ ఓపెన్ చేస్తావు. ఏంటంటే నా స్థానం పదిలం చేయండి, నాకు నా భర్త కావాలి అనేటటువంటిది ఇక్కడ లేదు.
లేదు సార్.
ఓన్లీ థింగ్ ఏంటంటే నేను మోసపోయాను, నాలాగే వేరే ఆడపిల్ల మోసపోకూడదు, వీడు వెచ్చలపెట్టి తన andamaina jeevitham ద్వారా కట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను.
లేదు. కట్ చేయాలి. అండ్ ఇ ఇలాంటి నాలాగా గ ఆర్ఫన్ కదా! మంచి చేద్దామని హ్మ్, తలకి తగిలించుకునే వాళ్ళు చాలా మంది ఉండుండొచ్చు.
అబ్సల్యూట్లీ, అది కూడా ఉందిలే అమ్మా.
సో, అలాంటి వాళ్ళందరికీ మన andamaina jeevitham program నుంచి ఒక రియలైజేషన్ రావాలి.
సూపర్.
ఏ స్టెప్ తీసుకున్నా వాళ్ళు ఇలాంటి లైఫ్‌లో గుర్తుపెట్టుకోవాలి సార్.
రైట్ రైట్.
అదొక్కటే నా నాకు మీరు చేసే ఫేవర్.
నీ రీజన్ చాలా హ్యాపీగా ఉందమ్మా. ఎందుకంటే జనరల్గా ఈ రీజన్ రాదు. సార్ నేను మోసపోయాను, నేను అన్యాయం అయిపోయాను, నా జీవితం ఇలా అయిపోయింది, ఏదో విధంగా ఏదో ఏదో విధంగా కట్టే కొట్టే తెచ్చి మా భర్తను నాకు అప్పచెప్పండి, అవతల ఆడది ఎలా పోయినా పర్లేదు అనే భాష మేము ఎక్కువ వింటూ ఉంటాం.
వాడిని ఒప్పించిందనే వింటాం.
కానీ ఈరోజు నువ్వేంటంటే సమాజం గురించి ఆలోచిస్తూ, దేశం గురించి ఆలోచిస్తూ ముందుకు వచ్చావు కదమ్మా. రియల్లీ గ్రేట్ అమ్మా, రియల్లీ గ్రేట్.
సార్ ఎయిట్ మంత్స్‌లో దేవుడు ఎందుకు నాకు రే ఇలాంటి సిట్యుయేషన్ తెచ్చాడో, ఇంకో వన్, టూ ఇయర్స్ అయింటే నేను కూడా ఒక బేబీతో మళ్ళీ న నా అప్పుడు నిజంగానే ఇలా అడిగేదాన్నేమో సార్ ఏదో ఒకటి చేయండి అని. బట్ రియల్లీ గాడ్స్ సేక్ నేనిప్పుడు కొంచెం సేఫ్ జోన్‌లో ఉన్నా.
Yeah yeah
సో, అలాగే ఇంకెవరు సఫర్ అవ్వద్దు సార్.
ఇక్కడ ఏమన్నా ఒక పాజిటివ్ యాంగిల్ ఉందంటే కనుక నువ్వు ఇంకా కన్సీవ్ అవ్వకపోవటం, గర్భవతి కాకపోవటం అనేది ఒక పాజిటివ్ యాంగిల్ అమ్మ నిజంగా. ఎందుకంటే ఈరోజు నీ మనస్సాక్షికి నువ్వు సమాధానం చెప్పుకోవాలి, రేపొద్దున పుట్టబోయే బిడ్డకి సమాధానం చెప్పుకునే దురదృష్టకరమైన పరిస్థితి రాలేదు.
ఆ!
హ్యాపీ. అతను దొరుకుతాడమ్మా మనకిప్పుడు.
ఆ! సార్ నేను నేను కాల్ క కాన్ఫరెన్స్ పెడతాను సార్.
మంచిగా ఫుల్ మీల్స్ పెడదాం plate.
The person you are speaking with has put your call on hold.
Hello Vishwa.
Hello. ఉమ్, చెప్పు.
నేను andamaina jeevitham program ma'am వాళ్ళ దగ్గర నా ప్రాబ్లమ్ తీసుకెళ్ళాను.
నువ్వు ఇప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళావు?
మరి ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు చేసిన గొప్ప పనికి నేను ఎక్కడికి వెళ్ళాలో చెప్తే పోనీ అక్కడికే వెళ్తా.
ఏదన్నా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ బయట రోడ్డు మీదకి ఎందుకు ఎక్కావు? అంటే నా ఇజ్జత్ తీసేస్తావా రోడ్డు మీదకి వెళ్ళి?
ఇజ్జత్ ఉందని నువ్వు అనుకుంటే నీ ఇష్టం, లేదు సార్తో మాట్లాడితే సార్ ఎంత ఇజ్జత్ ఉందో చెప్తారు నీకు.
ఏదన్నా ఉంటే నువ్వు నాతో మాట్లాడాలి, ఇంట్లో చూసుకోవాలి తప్ప నువ్వు రోడ్డు మీదకి ఎక్కేసి ఛానల్స్ లో కూర్చుంటాను, andamaina jeevitham అది ఇది ఏంటి నువ్వు?
విశ్వ నమస్తే నాన్న.
ఆ, నమస్తే సార్.
నాకు ఆ సంస్కారం ఉంది కాబట్టి నమస్కారం పెట్టాను. నువ్వేంటంటే ఇంకా మా andamaina jeevitham దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తేనే ఎందుకు బజార్కి ఇడ్చావని అంటున్నావు. సంతోషం, పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ రాలే. పోలీస్ స్టేషన్ నుంచి నీకు ఫోన్ రావాలా అక్కర్లేదా?
అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సినంత ఏముంది సార్?
కాదు కాదు, ఊరికి నేను అడుగుతున్నా. ఇటువంటి పరిస్థితుల్లో బాగా చదువుకున్నావు కదా, ఎన్నో డిగ్రీలు, ఎంతో పెద్ద కంపెనీలో పనిచేస్తున్నావు కదా, ఇటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ రావడానికి అవకాశం ఉందా లేదా అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టేసి అంత తప్పు నేనేం చేశాను?
పెట్లే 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 పెట్లే
ఆహా! తప్పే ఏం చేశాను అంటున్నాడు అతను. అబ్బా!
Right right okay okay. అయితే నీకు అసలు ఏమీ తెలియదు కాబట్టి ఆ అమ్మాయి ఏమని చెప్పిందంటే, నీ యొక్క సెకండ్ అమ్మాయి, ఆ అమ్మాయిని భార్య అంటామా ఏమంటామా, నువ్వేమనుకుని ఆ అమ్మాయిని చేసుకున్నావు అనేది నాకు తెలియదు. కానీ నాది నీ దగ్గర నుంచి ఒకటే ప్రశ్న, ఎందుకు నీకు ఇంత ఒక్కళ్ళు సరిపోరా, ఇద్దరు ఎందుకు నీకు?
ఒకళ్ళు సరిపోరా అంటే అది అనుకోకుండా జరిగిందండి అది.
ఏమనుకున్నావు ఏమనుకోకుండా?
ఏంటి పెళ్లి, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవటం అనుకోకుండా జరుగుతుందా?
ఆ అమ్మాయి చెప్పినట్టు ఫస్ట్ మ్యారేజ్ అయిందండి. తను నా వైఫ్ వచ్చేసి చెన్నైలో వర్క్ చేస్తూ ఉంటుంది. సో నేను
ఓకే.
హుహు.
హైదరాబాద్ లో వర్క్ చేస్తున్నాను. తను ఎప్పుడు ఇక్కడికి రాలేదు. సో నా ప్యాకేజ్ ఇక్కడ బాగుంది, ఇక్కడ ఇక్కడికి రమ్మని తనని చాలానే అడిగాను, తను రాలేదు. తను దగ్గరికి నేను వెళ్దామంటే నాకు అవ్వలేదు. సో తను రాకపోయేసరికి నేను ఫన్గా ప్రొఫైల్ పెట్టాను మ్యాట్రిమోనీలో.
హుహు.
ఏ కాదే, మళ్ళీ చెప్పాలి నువ్వు, మాకు చిన్న కన్ఫ్యూజన్, మాకు అంత నాలెడ్జ్ లేదు. నార్మల్గా ప్రొఫైల్ పెట్టడం ఏందయ్యా? నార్మల్ కావాలంటే నార్మల్గా పెట్టడం అంటే ఏంటి?
ఫన్‌గా.
దీనిలో ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవాలని కాదండి, జస్ట్ ఏదో క్యాజువల్ క్యాజువల్ గా నేను పెట్టాను.
మరి మేము అదే
పెట్టంగానే తిను వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కనెక్ట్ అయ్యారు. కాదు సార్, మనం పర్సనల్ గా అబ్బాయిలుగా ఒకటి మాట్లాడుకుందాం సార్, వాళ్ళని వదిలేయండి.
అబ్బాయిలా నన్ను ఎందుకు కలుపుతారా బాబు అందులో?
ఆగండి సార్, ఆగండి సార్, మాట్లాడుకుందాం.
నన్ను కలపద్దు, నీ నీ గొడవ ఏదో చెప్పు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు.
నా వైఫ్
నువ్వు నీ గొడవ ఏంటి, నీ బాధ ఏంటి చెప్పు, నువ్వు ఎందుకు ఈ నాటకం ఆడావని చెప్పు. ఇప్పుడు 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 ఏంటంటే తెలుసా, ఇక్కడితో కాన్ఫరెన్స్ కాల్ ఆగదు. ఆ అమ్మాయి తల్లిదండ్రులకు కూడా కాన్ఫరెన్స్ కాల్ కలుపుతాం, వాళ్ళు పోలీస్ స్టేషన్ కలుపుతారు. నువ్వు చెప్పు ఇప్పుడు ఏంటో, ఏం చెప్పాలనుకుంటున్నావు?
నా ఫస్ట్ వైఫ్ చెన్నైలో ఉండడం వల్ల కొంచెం ఫిజికల్ నీడ్స్ వల్ల తన దగ్గరికి రాలేదు. దానివల్ల నేను ఇక్కడ సఫర్ అయ్యేవాడిని.
వీడు ఏం మాట్లాడుతున్నాడండి?
దాంతో నేను ఏదో క్యాజువల్ గా మ్యాట్రిమోన్లో పెట్టేసరికి తిను కనెక్ట్ అయింది. పెళ్లి చేసుకున్నాను. అందే ఇద్దరిని హ్యాపీగానే చూసుకుంటున్నాను. తన దగ్గర ఉంటున్నాను, తిన దగ్గర ఉంటున్నాను.
నువ్వు చూసుకోకపోతే వాళ్ళు హ్యాపీగా ఉండరా? నువ్వేమన్నా పెంచి పోషిస్తున్నావు, నీ శాలరీ మీద వాళ్ళు బతుకుతున్నారా? నువ్వు చూసేదేంది?
సార్ ఇక్కడ శా సాలరీ ఒకటే ఇంపార్టెంట్ కాదు సార్. డబ్బులనేది ఇంపార్టెంట్ కాదు. మనిషికి చాలా అవసరాలుంటాయి. తోడుంటాయి. చాలా ఉంటాయి.
కాదు, ఇద్దరు పె రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటే తప్పు, సమాజం అంగీకరించదు, చట్టరీత్యా నేరం, దానికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. నాకే బోటాబోటీ నాలెడ్జ్, ఇది తెలుసా నీకు?
ఇవన్నీ తెలిసినా కూడా కొన్ని ఒక టైమ్‌లో అయిపోయింది మ్యారేజ్. ఇప్పుడు అయిపోయిన తర్వాత కూడా నేను తనని యాక్సెప్ట్ చేసుకొని తనని బానే చూసుకుంటున్నాను నేను.
సో అయిపోయింది అయిపోయింది కాబట్టి ఆ కథను అక్కడ మూసేద్దాం, ఇంకా అనుభవించటం ఒకటే కార్యక్రమం అంటావా?
నిజంగా ఆర్ఫన్ అయినా అది అడగండి కళ్యాణ్ గారు, అసలు నాకు అదొక డౌట్ వస్తుంది.
అనుకుంటే వాళ్ళని ఎందుకు సార్ నేను బాగా చూసు నేను అనాథని కాదండి.
ఏ నువ్వు అనాథవా? నీకు ఫ్యామిలీ ఉంది, మీకు అమ్మా నాన్న ఉన్నారు, ఏం బతుకయ్యా?
ఉంది. ఉన్నారు.
ఉండగా తల్లిదండ్రులను చంపుకునేటటువంటి నువ్వేం మనిషి అయ్యా?
అది నేను ఏదో ఫన్‌గా క్యాజువల్‌గా చేసిన దానికి నేను తర్వాత యాక్సెప్ట్ చేసి కాదు సార్, కాదు సార్.
ఏ నీ ఫన్ను క్యాజువల్ తగలయ్యా, నీ బుర్రుందా లేదంటే ఏమైనా కరెంట్ షాక్ పెట్టాలా నీకు?
ప అహా! అంతగనం తప్పేం చేశాను సార్ మీరు? ఓ రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. ఏం తప్పు ఆహ్, ఏం తప్పు చేశాను నేను? ఇద్దరిని పెళ్లి చేసుకున్న
ఇద్దరిని పెళ్లి చేసుకున్నా అన్నప్పుడు మ్యాట్రిమోనీలో నువ్వు డ- అ- అక్కడ బ్రాకెట్ లో పెట్టాల్సింది, ఆ ఆల్రెడీ మ్యారీడ్ అని పెట్టాల్సింది.
ఏమని?
అప్పుడు ఫన్నే ఉంటుందమ్మా.
అహా! అది కాదు సార్.
అప్పుడు చాలా ఫన్ ఉండేది కదా, అప్పుడు అర్థమయ్యేది అందరికీ కూడా. ఆర్ఫన్ అని పెట్టి సింపతి కోసం చూడడం కరెక్ట్ కాదు కదా.
కావేరి. కావేరి ఒక్క నిమిషం. నిన్ను నేను ఆర్ఫన్ అయితే ఏంది, ఫ్యామిలీ అయితే ఏంది, నిన్ను బాగా చూసుకున్నానా లేదా? అది చెప్పు.
ఇప్పుడు ఫ్యామిలీ అయితే నాకు ఒక రైట్ ఉండేది, మీ ఫ్యామిలీ దగ్గరకు వచ్చి నీకు ఫ్యామిలీ ఉంటే నీకు
ఇప్పుడు నాకు నాకు ఫ్యామిలీ ఉంటే ఏంది, లేకపోతే ఏంది? ఒక హస్బెండ్‌లా చూసుకున్నానా లేదా?
నీ చూసుకోవటం నువ్వు
ఫ్యామిలీ ఉంటే నేను ఇక్కడికి రావాల్సిన అవసరం
ఆ!
తగలయ్యా,
లేదు, అక్కడ మీ ఇంట్లో వాళ్ళనే అడిగేదాన్ని కదా. ఫ్యామిలీ లేదు, నువ్వు ఒక ఆర్ఫన్ అని.
నువ్వు రోడ్డు మీదకెళ్ళిపోతున్నావు. నువ్వు ఇజ్జత్ తీసేస్తున్నావు.
వాడికి రెండు గిఫ్ట్లు ఇవ్వాలి, ఒకటి కత్తిరే లేదంటే రాడ్, ఈ రెండిట్లో ఏదోటి ఇవ్వాలి. అది
వెళ్తా, పోలీస్ స్టేషన్ కి వెళ్తా, ఖచ్చితంగా వెళ్తా. నువ్వు చేసిన గొప్ప పని తెలిస్తే ఇంకా నాలాగా ఎవరు సఫర్ అవ్వకూడదని వెళ్తా, ఎక్కడ దాకైనా వెళ్తా.
ఏ ఏ గొప్ప పని, గొప్ప పని ఏంటి అంటున్నావేంటే?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చా నాకు పిచ్చా?
ఆ? ఏమంటున్నావు?
నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడాలి. ఓకే, ఇక్కడ నువ్వు లూప్ లైన్లో ఉన్నావు, తొందరలోనే నువ్వు జైల్లోకి వెళ్ళబోతున్నావు. ఆ అమ్మాయి చేత ఏవైతే కేసులు పెట్టించాలో దగ్గరుండి ఒక అడ్వకేట్ హెల్ప్తో మేము కేసులు పెట్టిస్తాము. ఆ అమ్మాయి చేసినటువంటి ఒక అమాయక పనికి ఈరోజు బలిపశువు అయ్యింది. ఆ అమ్మాయి మా ముందుకు వచ్చింది. ఎందుకు వచ్చింది? నన్ను కాపాడండి అని రాలేదు, నాలాంటి ఆడపిల్లల్ని కాపాడండి అని చెప్పి వచ్చింది.
సమాజం కోసం వచ్చింది.
సమాజం కూడా వచ్చింది. ఒక ఆర్ఫన్ అని, ఒక అనాథ అని చెప్పి నీ గురించి జాలిపడి చేస్తే కనుక నీకు ఫన్ కావాలా? నీకు ఫన్ కావాలంటే అసలైన ఫన్ ఏంటో తెలుసా? ఏదైతే కట్ చేయాలో నీకు అది కట్ చేస్తే అప్పుడు నీకు ఫన్ను. ఇది కామం, నీకు ఉన్నది కామం. ఏ ఇక్కడ ఇద్దరు చేత కేసులు పెట్టిస్తాం, ఈ అమ్మాయిని రెచ్చగొట్టడం కాదు, ఈ అమ్మాయి చేత కేసు పెట్టిస్తాం, నీ చేత ఊసలు లెక్క పెట్టిస్తాం. ఏం బ్రతుకురా బాబు నీది? ఏం బ్రతుకు? ఇదేనా బ్రతుకంటే? ఉన్న తల్లిదండ్రులను చంపేస్తావా? నీకు ఆడపిల్లలు ఉంటే చాలా.
పిచ్చిదాన్ని అనుకుంటున్నావా? ఏదో ఒక్కసారి జాలిపడి ఆర్ఫన్ అని నీ నీ నా లైఫ్ లో నీకు ప్లేస్ ఇచ్చాను. ఇచ్చింది నువ్వు నిలబెట్టుకోకుండా నీ నువ్వు ఎలాంటోడో బయటపడిన తర్వాత నీ నీ మాటలు మాట్లాడడం కూడా అనవసరం నీతో.
ఏయ్!
Direct sir please.
ఎలాంటోడు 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 అంటున్నావు ఏంటి? ఆ? బాగా చూసుకోలేదా నేను? తనకెంత రెస్పెక్ట్ ఇస్తున్నా నీకంత రెస్పెక్ట్ ఇవ్వలేదా?
ఏంట్రా అది ఎవరైనా చూసుకుంటాడు రా బాబు, ఎవడైనా చూసుకుంటాడు.
ఆ?
కట్నం ఇచ్చి పెళ్లి చేస్తే ఎవడైనా చూసుకుంటాడు, నువ్వే కాదు.
ఎవ- ఎవడైనా చూసుకున్నా అంటే నీకు చాలా చాలా సంబంధాలు ఉన్నాయా? చాలా సంబంధాలు ఉన్నాయా? నేను తర్వాత ఎవడైనా చూసుకుంటాడు అంటున్నావేంది? ఆ?
ఎవడైనా అంటే కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటే ఎవడైనా చూస్తాడు నీలాంటోడు, అర్థమవుతుందా? దానికి పెద్ద నువ్వేదో గొప్ప చేసేసినట్టు నన్ను తెగ.
నాలాంటి నాలాంటి చూసుకోవడం వేరు, నేను చూసుకోవడం వేరు, అర్థమవుతుందా? నేను కేసులు పెడతాను అది చేస్తాను అంటే రెచ్చిపోతున్నావు అక్కడ ఉండి వాళ్ళ వాళ్ళని
సార్
ఏమీ రెచ్చిపోవట్లేదు.
చూసుకొని.
ఏమీ రెచ్చిపోవట్లేదు. ఆ అమ్మాయి మేము రెచ్చగొట్టలేదు. ఆ అమ్మాయి రెచ్చిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ అమ్మాయి మాట్లాడేవన్నీ వాస్తవాలే. ఆ అమ్మాయి ఏమీ కలగని మాట్లాడట్లేదు. ఆ అమ్మాయి సమాజం గురించి పోరాడుతుంది. ఆ అమ్మాయికి two hundred and ten percent మా సపోర్ట్ ఉంటుంది. నీ లొకేషన్ కూడా మేము ఇప్పుడు ట్రేస్ చేసాం. నువ్వు ఎక్కడున్నావు అనేది కూడా మాకు తెలుసు. తొందరలోనే నీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి, లేదంటే అక్కడి నుంచి ఇక్కడ నువ్వు ట్రాన్స్పోర్ట్ అవ్వాలి. ఇటువంటి చర్యలు మేము తొందరలోనే తీసుకోబోతున్నాం. నువ్వు జాగ్రత్త.
ఇవాళ రేపు ఇద్దరు భార్యలను ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారు, చేసుకుంటున్నారా లేదా?
అయ్యో! అరే బాబు, ఏ ఏ దేశంలో ఉన్నావు, ఏ ప్రపంచంలో ఉన్నారా బాబు? ఇద్దరు భార్యలను ఎవరు చేసుకుంటున్నారా బాబు?
ఇదేమన్నా రాచరికమా నాయనా?
మీరేం సార్ ఇంకా సింగిల్ భార్య సింగిల్ వైఫ్ అన్నట్టు మాట్లాడుతున్నారు.
అలా కాదు, మీ కుటుంబంలో ఇది ఆనవాయితీయా?
కుటుంబం గురించి ఎందుకు సార్? కుటుంబం మానవాయితీ కాదు సార్.
మరి నువ్వు అంటున్నావు కదా ఇది కామన్ కదా, మీరు మగవాళ్ళే కదా సార్, మీకు ఇద్దరు ఉండొచ్చు కదా అని అంటున్నావు కదా.
మరి
ఆ ఇటునండి, ఒక అమ్మాయి నన్ను సాటిస్ఫై చేయలేదు, నేను రెండో పెళ్లి చేసుకున్నాను
నీ సాటిస్ఫాక్షన్ కి లిమిట్ ఉందా? దానికి లిమిట్ కూడా లేదా?
అంటే నీకు తెలియదా నాకు లిమిట్ ఉందా లేదా అని?
నాన్న ఇది సమాజం, ఓకే, ఇది ఒక సమాజం, ఇది ఒక సాంప్రదాయం ఉంటుంది, ఇక్కడ ఒక చట్టం ఉంటుంది. ఒకరికి ముగ్గురు నలుగురు అనేటటువంటిది వర్కౌట్ అవ్వదు. ఎలా పడితే అలా పెళ్ళిళ్ళు చేసుకోవటం ఫన్ అండి, క్రేజీ అండి, క్యాజువల్ అండి అని నువ్వు ఆడేటటువంటి పదాలు సమ సమాజం అంగీకరించదు. దానికి శిక్ష పడుతుంది.
అసలు ఇవన్నీ మీకు తెలుసా? చదువుకొని ఉద్యోగం చేసిన మినిమం నాలెడ్జ్ కదా, ఇవి తెలీదా మీకు?
ఏంటి ఫన్ను క్యాజువల్ నీకుంటుంది, జైల్లో ఉంటుంది ఫన్ను క్యాజువల్. కావేరి నేనేమనుకున్నానంటే ఇంత చెప్పిన తర్వాత, ఇంత మాట్లాడి, ఇంత గర్జించిన తర్వాత ఎక్కడో చోట కొద్దిగైనా కూడా అతనికి కొద్దిగా కనువిప్పు కలుగుతుందేమో, పశ్చాత్తాపం పడుతుందేమో, బహుశా ఎవరితో అన్నా మాట్లాడి ఆ శిక్ష ఏమైనా తగ్గించచ్చేమో అనుకున్నాను. కానీ అతను నన్నే అంటున్నాడు, సార్ మీరేంటి సార్ మీరు ఇంత క్యాజువల్గా ఒక్కరితో ఎలా ఉన్నారని నన్ను అడుగుతున్నాడు.
తన వే ఓకే, నేను కూడా రేపు రెండో పెళ్లి చేసుకుంటా మ్యామ్, నాకు రెండో హస్బెండ్ లా ఉంటాడా?
చెంప పగలు కొడతా.
నీ ప్రోటోకాల్ నీకు ఉంది.
ఏం చేయాలరా నాయనా?
ఆడవాళ్ళు ఆడవాళ్ళు రెండోది చేసుకుంటే చంపలు పగల కొడతారు, రెండు మూడు నాలుగు చేసుకుంటే మగవాళ్ళకు మాత్రం ఏం అనకూడదు, ఎందుకంటే నిన్ను మంచిగా చూసుకుంటున్నాను అది సరిపోదా అనేది.
సార్ నేను మంచిగా చూసుకుంటాను సార్, మంచిగా చూసుకుంటా తన్ని కూడా. నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను సార్. నాకు తను అలా ఉంటానంటే నాకు కూడా ఓకే సార్.
ఏంటిది? ఏం ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? వేరే పెళ్లి చేసుకుంటావా? సెకండ్ గా నేను ఉండాలా?
అసలు నీకు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు, ఫైనల్ గా నీ ప్రాబ్లం చెప్పు నాకు.
ఏ బాబు,
అసలు
ప్రాబ్లం అంతా
రామాయణం అంతా చెప్పిన
నువ్వేమనుకుంటున్నావు?
క్రియేట్ చేసింది నువ్వు కదా
తర్వాత
ఆ?
నాయనా.
రామాయణం అంతా చెప్పిన తర్వాత రాముడు సీతకేమవుద్దని అడిగినట్టుంది. ఏమయ్యా నీకు నీకు
అవును కావేరి, నేను ఏ రోజన్నా నిన్నేమన్నా అన్నానా? ఒక్క నిమిషం.
నువ్వు అన్నావా, ప్రేమగా చూసావా, ఇవన్నీ సెకండరీ.
ఆ, ఆ, నువ్వేమన్నా అసలు
నేను కూడా నిన్ను అంతే ప్రేమగా చూసుకుంటా, అంతకన్నా డబుల్ ప్రేమగా చూసుకుంటా.
నువ్వు కూడా నేను ఏమంటే
మరి నేను కూడా ఇంకో పెళ్లి చేసుకుంటా. ఎలా ఎలా నువ్వు అసలు నీకు అంత ధైర్యం ఉంటే ఇంకొక ఆడపిల్లని లైఫ్ లోకి తీసుకున్నావు? అసలు నీకు నీకు బ్రెయిన్ పని చేయట్లేదని నాకు అర్థమవుతుంది, కానీ నీ అంత క్రాక్ గా నేను మాట్లాడలేకపోతున్నా, అర్థమవుతుందా? అసలు నీకు పెళ్ళై నీ నిన్ను నమ్ముకుని ఒక అమ్మాయి అక్కడ ఉంది విత్ కిడ్.
నా ఫస్ట్ వైఫ్ దగ్గర నాకు ఎలాంటి హ్యాపీనెస్ లేకుండే,
ఇప్పుడు నాకు నీ దగ్గర నుంచి హ్యాపీనెస్ లేదు, మరి నాకు హ్యాపీనెస్ లేదు.
అందుకే
ఆ అమ్మాయి అయితే నీతో ఉండాలని అనుకోవట్లేదు. అది చాలా దూరం మాట, అది నువ్వు కల్లో కూడా ఊహించుకోవద్దు. కేసులు ఏ విధంగా పెడతాది, ఏ విధంగా ఈ అమ్మాయి ముందుకు తీసుకెళ్తుంది అనేటటువంటిది అది మా చేతుల్లో లేదు. ఆ అమ్మాయి కోరుకుంటే దానికి మేము సహాయపడగలం, ఆ అమ్మాయికి కావాల్సినటువంటి దారి చూపెట్టగలం.
నాకు కావేరి అంటే ఇష్టం సార్, అలానే నా ఫస్ట్ వైఫ్ ఇష్టం లేదని తను కూడా ఇష్టమే.
ఓరి,
బట్ నేను వీళ్ళిద్దరిని హ్యాపీగా చూసుకోగలుగుతాను సార్.
ఇద్దరు కావాలి. నువ్వు ఎంతమందైనా చూసుకుంటావు, అది కాదు లెక్క. వీళ్ళిద్దరు నిన్ను యాక్సెప్ట్ చేస్తున్నారా లేదా అనేది. బాల్ నీ కోర్టులో లేదు, బాల్ నీ కోర్టులో లేదు, బాల్ వాళ్ళ కోర్టులో ఉంది.
నువ్వు చూసుకునేదేంటి బోడీ?
ఈ అమ్మాయికి ఇప్పుడు ఏం బరువు లేదు, బాధ్యత లేదు. తూతు మంత్రంగా ఒక పెళ్లి జరిగింది. ఆ పెళ్లి తెంచుకోవటం పెద్ద విషయం కాదు, ఎందుకంటే జీవితాంతం నీలాంటి మోసగాడితో ఈ అమ్మాయి జీవించాలని అనుకోవట్లేదు. Number one. Number two ఏంటంటే కనుక అసలైన కథ ఎప్పుడు వినిపిస్తుందో తెలుసా? ఎప్పుడైతే కావేరి వెళ్ళి మమ్మల్ని కాదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేస్తుందో అప్పుడు నీకు సీన్ సితారవుతుంది.
ఆ, అంతవరకు ఎందుకు లేండి సార్, మీరే ఏదన్నా ఒకటి చెప్పండి సార్.
వద్దు, మనలోనే గుట్టుగా ఉంచేద్దాం, ఇక్కడే కాపాడేసేయండి సార్, గుట్టుగా ఉంచేసుకోండి, మీ బాధను మీరు కడుపులో పెట్టేసుకోండి, మా ఇష్యూ మేము కడుపులో పెట్టుకుని ఇక్కడ ఎక్కడికి తేల్చేసి కావేరి బంగారు తల్లి బాగా చూసుకుంటున్నాడు కదా, నీకేదో ఫ్రీడమ్ ఇచ్చాడంట కదా, ఆ ఫ్రీడంతో పాటు నువ్వు సుఖపడి అలా ఉండిపోమ్మా అని చెప్పమంటావా?
సార్ మీరే ఏదన్నా ఒకటి చేసి తనని చెప్పండి సార్.
మరి నేనేం చేయలేనురా బాబు, నన్ను చంపేద్దురా బాబు, నేనేం చేయలేనురా. రే అర్థం చేసుకో, నిన్ను నేను చేయగలిగేది ఏమీ లేదు. నువ్వు నీ గొంత నువ్వు తవ్వుకున్నావు, నీ ఎంత హైటో నాకు తెలియదు కానీ దానికి ఒక రెండు అడుగులు ఎక్కువే తవ్వావు నీ గొంత, అందులో ఇప్పుడు పడ్డావు. ఇప్పుడు మేమందరం మట్టిపోసి కప్పటం తప్ప ఏమీ చేయలేము. ఒక మ్యాట్రిమోన్లో ఆర్ఫన్ కింద పెట్టినటువంటి నువ్వు చాలా మందిని క్యాచ్ చేసి ఉంటావు. ఇదేదో ఆరు నెలలు బట్టో ఐదు నెలలు బట్టో జరిగినటువంటి వ్యవహారం కాదు. ఊరుకో ఒక అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుని ఆల్రెడీ ఎక్కడ గుట్టు అక్కడ కప్పెట్టుంటావు.
సార్ సార్ అలా చేయలేదు సార్, నాకు ఉన్నది ఇద్దరే సార్, ఇంకెవరితో అలా చేయలేదు
ఏంట్రా టోన్ మారిపోయింది, టోన్ సాఫ్ట్ అయిందేంటి? అమ్మ కావేరి, నువ్వేం స్టెప్స్ తీసుకోవాలనుకుంటున్నావు చెప్పమ్మా, దాన్ని బట్టి మేము కూడా నీతో పాటు సపోర్టివ్గా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ సుమన్ టీవీ ఉంటుంది మీకు.
దీన్ని ఇక్కడ
లేదు సార్, పోలీస్ స్టేషన్ లో కంప్లైంటే ఇద్దాం అనుకుంటున్నాను sir.
Exactly.
Sir. Police station వరకు ఎందుకు లేదు
ఎందుకంటే ఇంత మనం ఇంతసేపు మాట్లాడితే ఇప్పుడు సాఫ్ట్ గా మాట్లాడుతున్నాడు, అంతకుముందు తన వే ఆఫ్ టాకింగ్ ఎట్లుందో మీరు చూసారు.
అవును అవును అవును
అవును అవును
సో తన్ని తన్ని మనం నమ్మటానికి లేదు మ్యామ్,
అవును ఎగ్జాక్ట్లీ.
రైట్ రైట్ రైట్
నమ్మటానికి లేదు, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నమ్మటానికి లేదు.
ఓకే బాబు, అది ఆ అమ్మాయి డెసిషన్.
మీరు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే తను బయట తిరగకుండా ఉంటాడో అన్ని యాక్షన్స్ తీసుకుంది సార్. నేను నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను.
నా లైఫ్ ఖరాబ్ చేయకండి సార్.
మేమేం ఖరాబ్ చేసాం? నువ్వే ఖరాబ్ చేసుకున్నావు. నువ్వు పైనుంచి కింద వరకు బ్లాక్ పెయింట్ వేసుకున్నావు. మేమేం ఖరాబ్ చేసాం చండాలంగానే?
మేం చేసాం మేం చేసాం అంటున్నావు. పోలీస్ స్టేషన్కి వద్దు, పోలీస్ స్టేషన్ ఏ కళ్యాణ మండపం బుక్ చేయాలా నీకు పోలీస్ స్టేషన్ కాకపోతే?
ఆ టైంలో అలా జరిగిపోయింది సార్. నేను అనుకోకుండా చేసిన ఒక చిన్న
అదే అదే ఈ టైంలో ఇలా జరుగుతుంది చూడండి.
ఇప్పుడు అబ్బా బాబు ఏది మా చేతుల్లో లేదు.
తప్పది.
ఆ అమ్మాయికి కనువిప్పు కలిగింది. ఆ అమ్మాయి తీసుకునే స్టెప్స్కి మేము సపోర్ట్ చేస్తున్నాము. అర్థమైందా? ఇంకేదున్నా కూడా లీగల్గా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము అడ్వకేట్ని కూడా అప్రోచ్ అవుతాం, అడ్వకేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవుతారు. తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం.
ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితిలో మౌనంగా మాత్రం ఉండదండి సుమన్ టీవీ అండ్ కళ్యాణ్ గారు కూడా డెఫినెట్గా ఆ అమ్మాయి ప్రజల కోసం అందరి కోసం ముందుకొచ్చింది, ఆడపిల్లలందరి కోసం ముందుకొచ్చింది. డెఫినెట్గా మా నీకు మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. ఏం చేద్దామో ఒకసారి మాట్లాడుకుందాం.
తప్పకుండా అమ్మ, నువ్వు నీ పేరెంట్స్ని ఇమీడియట్గా ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే ఇప్పటివరకు నువ్వు ఇన్వాల్వ్ చేయలేనట్టు మాకు అర్థమవుతుంది. పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళ యొక్క సపోర్ట్ కావాలి రానున్న రోజుల్లో. ఎందుకంటే ఇలా ఒకసారి హార్డ్గా ఒకసారి సాఫ్ట్గా మాట్లాడినటువంటి మనిషి ఈ రోజు నువ్వేదో స్టెప్ తీసుకోబోతున్నావు అని
Okay.
తను ఊసరవెల్లి
చెప్పి మళ్ళీ హార్డ్ అవుతే కనుక అది సమస్యాత్మకంగా మారుతుంది. అది ఏమైనా క్రిమినల్ ఏమయ్యా
సార్ హలో సార్. సార్ ఇది మీ ప్రోగ్రామ్ వల్ల చాలా మందికే లైఫ్ ఇచ్చారు. నా లైఫ్ ఎందుకు సార్ ఇలా ఖరాబ్ చేస్తున్నారు మీరు?
అంటే ఆ లైఫ్ తీసేసి నీకు లైఫ్ ఇచ్చేయాలన్నమాట.
Please sir.
ఇదే నీ ఎజెండా. నేనేమనయ్యా నీకు లైఫ్?
అది కా- అది కాదు సార్, తనని బాగా చూసుకుంటాను నేను, ఇద్దరిని బాగా చూసుకుంటున్నాను.
ఓకే, నిన్ను చూసుకో, చేతులు దాటింది, నీ జీవితం కాస్త వేరే వాళ్ళ చేతుల్లో ఉంది, వాళ్ళు లెక్క తేల్చుకొని.
నీ భవిష్యత్ ఏంటో ఆలోచించుకోండి అంతే.
గుడ్ బై. ఓకేనా? బాయ్ నాన్న, ఆల్ the best, జాగ్రత్త.
Okay. Okay madam.
Okay Kaveri, Okay.
Bye bye.
ఇంకొక విషయం కూడా మనం డిస్కస్ చేయాలండి. ముఖ్యంగా ఆడపిల్లలే వెనక ముందు ఎవరు ఉండొద్దు, ఓన్లీ అబ్బాయి ఒక్కడే ఉండాలి, ఏ బాద్రాబందీ ఉండకూడదు, అప్పుడే మేము హ్యాపీగా ఉంటామన్న ఫీలింగ్ ఆడపిల్లలకి తల్లిదండ్రులకి. అది కూడా ఒక కారణమేమో కదంటారా?
ఇంత తెలివైన అమ్మాయి మనం ఎక్కడ ఈ అమ్మాయి బుట్టలో పడిందని మనం అందరం అనుకుంటున్నాం కదా. అన్నిటికంటే విచిత్రమైన ఆశ్చర్యం ఏంటంటే కనుక గుడ్డిగా నమ్మేటటువంటి తల్లిదండ్రులు. కరెక్టే, చదువు విషయంలో నమ్మారు, కాలేజ్ విషయంలో నమ్మారు, కెరియర్ విషయంలో నమ్మారు, క్యారెక్టర్ విషయంలో నమ్మారు. ఒక సమాజంలోకి వెళ్తుంటే కనుక ఒక పెళ్ళి అనేటటువంటిది జీవితంలోనే అతి పెద్ద అంశం. అక్కడ అనుభవం అనేది ఇంపార్టెంట్.
అంతే కదండి,
అనుభవం అనేది ఇంపార్టెంట్. ఆ తల్లిదండ్రులకు ఉన్నటువంటి అనుభవాన్ని నమ్మాలి. కానీ ఈ అమ్మాయి యొక్క ఆలోచనని కొద్దిగా సెకండరీగా తీసుకుని ఉంటే
బాగుండేది. ఇప్పుడు ఈ పిల్ల చిన్న పిల్ల కదా, మనకు అనుభవం ఉంది కదా అని ఒక్క ఆలోచన ఉన్నట్లయితే కొంతైనా ఎంక్వైరీ జరిగేదేమో కదండి.
అంతేనమ్మా. ఇప్పుడు ఏంటంటే ఈ అమ్మాయి పాపం ఏంటంటే నాకేదో సింగిల్గా ఉంటే కనుక మొత్తం ప్రేమ నాకే వస్తుంది, అటు ఇటు టార్చర్ ఉండదు అనే యాంగిల్లో ఈ అమ్మాయి వెళ్ళలేదు. ఈ అమ్మాయి కేవలం ఏంటంటే ఆర్ఫన్ అనేటటువంటి జాలితో జీవితం లేని కుటుంబం లేనటువంటి ఒక మంచి అబ్బాయికి ఒక కుటుంబాన్ని ఇద్దామనే ఉద్దేశంతో వెళ్ళింది.
ఆర్ఫన్ అని
కానీ మీరు అనేటటువంటి మాత్రం ప్రేక్షకుల్లో చాలామంది ప్రత్యేకంగా ఆడపిల్లలు కుటుంబాలు చాలా గుర్తుపెట్టుకోవాలి. ఆడపడుచులు ఎందరో వస్తారు, అన్నదమ్ములు ఎంతమంది ఉన్నాయి, ఆస్తులు ఏ విధంగా పంపకాలు జరుగుతాయి, పది మంది ఉంటే కనుక పది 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 దిక్కు పది భాగాలు అవుతాయి, పది దిక్కులు నరకం వస్తుంది, నేను నా భర్తే ఉండాలి అనుకునేటటువంటి ఆడపిల్లలకి బహుశా ఇది ఏంటంటే ఇది ఒక గుణపాఠం.
పది భాగాలు అవుతుందా?
ఎందుకంటే కనుక ఒంటరిగా వచ్చేటటువంటి వాడు ఆ ఒంటరితనంతో పాటు ఏమేమి తీసుకొస్తాడు అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అతని ఎంత కుటుంబం లేదు అంటే కనుక ఆ కుటుంబం లేకపోవటం అనేది ఎంత వాస్తవమో మీకు సపోర్ట్ లేదు అనేది కూడా, సమస్యలు వస్తే కనుక మీకు సపోర్ట్ లేదు అనేది కూడా అంతే గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే కనుక ఒక పెద్ద కుటుంబంతో పాటు పెద్ద సంతోషం వస్తుందనే ఆలోచనతో ఉండాలి. కాబట్టి ఎవరూ లేకుండా ఉండాలి, ఏకాకి అయ్యి ఉండాలి, వెనక ముందు ఉండకూడదు అనే ఆలోచన.
బహుశా ఈ అమ్మాయిలాగా మీరందరూ కూడా బుట్టలో కాలేయొద్దు. ఆహ్, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి మ్యాట్రిమోనీలోంచి వచ్చేటటువంటి ఫ్యాక్ట్స్ అన్నీ కూడా ఫ్యాక్ట్స్, అది చాలా గొప్ప మ్యాట్రిమోనీ, దానికి చాలా పేరొందిన మ్యాట్రిమోనీ, దానికి ఎన్నో రివ్యూస్ ఉన్నాయని చెప్పి బ్లైండ్‌గా మీరు వెళ్ళొద్దు. ఎంత మ్యాట్రిమోనీలో వచ్చినా కూడా మీరు చేయవలసినటువంటి ఎంక్వైరీస్ మీరు చేసుకోవాలి. ఆ ఎంక్వైరీస్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్స్ రాకపోవచ్చేమో గానీ కొద్దో గొప్పో తెలిస్తే కనుక దాన్ని బట్టి మీరు లీడ్స్ తీసుకొని ఆ వన్ పర్సెంట్ డౌట్ ఉన్నా కూడా విత్‌డ్రా అవ్వటానికి అవకాశం ఉంటుంది.
రైట్ అండి. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే.